నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ తాజా నివేదిక ప్రకారం, కువైట్ మెర్సర్స్ తాజా నివేదిక ప్రకారం కువైట్ దేశం అరబ్ దేశాలలో ఆరవ స్థానంలో ఉంది. మరియు ప్రపంచంలో రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో జీవన వ్యయం విషయంలో ప్రపంచవ్యాప్తంగా నూట ఇరవై స్థానంలో ఉందని చెప్పి తాజా నివేదిక వెల్లడించింది. అరబ్ దేశాలలో ఆరవ స్థానంలో ఉంటే ప్రపంచవ్యాప్తంగా నూట ఇరవైవ స్థానంలో ఉంది. అలాగే రెండు వేల ఇరవై మూడులో ప్రపంచవ్యాప్తంగా కువైటు నూట ముప్పై ఒకటవ ర్యాంకు సాధించిన తర్వాత ర్యాంకింగ్స్లో పదకొండు స్థానాలు ఎగబాకి నూట ఇరవైవ స్థానానికి చేరుకుంది. ప్రపంచంలో దుబాయి పదహైదవ స్థానంలో ఉంటే రియాదు తొంభైవ స్థానంలో ఉంది. అలాగే ఖతార్కు సంబంధించి దోహా నూట ఇరవై ఒకటవ స్థానంలో ఉందని చెప్పి, హాంకాంగ్ ప్రపంచంలో అత్యంత ఖరీదైనది మరియు సింగపూరు రెండవ అత్యంత ఖరీదైన దేశం అని చెప్పేసి తాజా నివేదిక వెల్లడించింది. కువైట్ దేశం ప్రపంచవ్యాప్తంగా జీవన వ్యయం విషయంలో నూట ఇరవైవ స్థానంలో ఉంటే అరబ్ దేశాలలో ఆరవ స్థానంలో నిలిచింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.